నమస్తే అండి, నేను రజా. ఇప్పుడు harsha sai అంశం ఏదైతే ఉందో ఇది మామూలు ట్విస్ట్ల మీద ట్విస్ట్లు కాదు. ఇప్పుడే ఒక ఆడియో అయితే బయటకు వచ్చింది, harsha sai రిలీజ్ చేసినట్టున్నాడు. సో దాంట్లో ఆమె నన్ను ప్రేమిస్తావా లేదా అది ఇదంటూ రకరకాలుగా మాట్లాడుతున్నటువంటి ఆడియోని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఇటు వాళ్ళ అమ్మాయి తరపు అడ్వకేట్ కావచ్చు, అదేవిధంగా harsha sai తరపు అడ్వకేట్ కావచ్చు, ఇద్దరు కూడా రంగంలోకి దిగడం అయితే జరిగిందనమాట. అయితే ఇతని కేసులో ఆ అమ్మాయి అయితే కొన్ని సంచలన విషయాలు బయట పెడుతుంది. బట్ వాటికి ఎంతవరకు అవి నిజాలో కాదో తెలియదు, కానీ వాటి వెనక ఎంత ఉందో తెలియదు. కానీ ఒకటైతే కనిపిస్తుంది, ఏం లేదు, సీసీ కెమెరా ఫుటేజ్లో మాత్రం వాళ్ళు ఇద్దరు హాల్లో, వాళ్ళ అపార్ట్మెంట్లోని హాల్లో అనుకుంటా వాళ్ళు ఏదో గొడవ ఆడుకుంటున్నట్టు ఆ వీడియో అయితే కనిపిస్తుంది అనమాట. అదేవిధంగా harsha saiకి సంబంధించినటువంటి ఆడియోలు రిలీజ్ చేసిన సందర్భంలో సో తను ఎక్కడా కూడా వీలైనంత వరకు జాగ్రత్త పడ్డాడని చెప్పొచ్చు. ఎందుకంటే అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండవలసిన విషయాలు మనోడు కొంచెం జాగ్రత్త పడ్డాడు, ఆడియోస్ అన్నింటినీ కూడా రికార్డ్ చేసుకుని పెట్టుకున్నాడు. సో ఆ అమ్మాయి ప్రొవోక్ చేస్తుంది, ప్రేమిస్తావా అది ఇది, వయసు అయిపోతుంది అది ఇది అన్నప్పటికీ కూడా మనోడు ఏం మాట్లాడకుండా సైలెంట్గా అయితే కూర్చున్నటువంటి పరిస్థితి. అయితే మొత్తానికి వీళ్ళ అడ్వకేట్ చెప్తుంది ఏంటంటే అమ్మాయి తరపు ఏదో చేశాడని ఏకంగా కూల్ డ్రింక్లో మొత్తం మంది కలిపి అన్నట్లుగా మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తున్నారో చూద్దాం. harsha sai కేసులో ఇప్పుడు కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. harsha sai case ఇప్పుడు మలుపు తిరుగుతుంది. తమ న్యాయవాదులను సీన్లోకి దించాడు harsha sai. సో అదేవిధంగా బాధితురాలు కూడా మూవీ డిస్కషన్ కోసం విల్లాకి పిలిచి రేప్ చేశాడంటోంది ఆ బాధితురాలు. ఆ అమ్మాయే ప్రేమించాలని వేధించిందంటూ ఫోన్ ఆడియోలు బయటపెట్టాడు harsha sai. సో ఆమె ఏం చెప్తుంది, విల్లాకి పిలిచి రేప్ చేసినాడు అని. harsha sai audio ఏం బయట పెట్టినాడంటే, సో ఈమె నన్ను ప్రేమించమని అడుగుతుందని చెప్పేసి ఆడియోలు అయితే బయటకు వచ్చినాయి. ఇక అదేవిధంగా పెళ్లి చేసుకుంటానని తనను మోసం చేశాడని, అలాగే తన నగ్న వీడియోలు తీసి బెదిరించాడని కూడా ఆమె చెప్పుకురావడం అయితే జరుగుతుంది. కానీ harsha sai తనను ప్రేమిస్తున్నా అని ఆమె తనను వేధించిందని, డబ్బు కోసం ఆమె ఇలా చేస్తుందని ఆయన చెప్పుకొస్తున్నాడు. ఇక ఇద్దరి న్యాయవాదులు మాట్లాడుతూ కొన్ని విషయాలు బయట పెడుతున్నారు. harsha sai నగ్న వీడియోలు తీసి బెదిరించాడని బాధితురాలు న్యాయవాది అయితే చెబుతూ ఉంటే డబ్బు కోసమే ఆమె తప్పుడు ఆరోపణలు చేస్తుందని చెప్పేసి harsha sai న్యాయవాది చెప్తున్నారు. ఇక harsha sai కేసులో కీలక విషయాలు బయటపెట్టారు బాధితురాలు న్యాయవాది. కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి అత్యాచారం చేయడమే కాకుండా వీడియో రికార్డ్ చేశాడని ఆయన చెప్పుకొచ్చాడు. సో మరి నాకు అక్కడ అర్థం కాని లాజిక్ ఏంటంటే, కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి అత్యాచారం చేసినాడు అని చెప్తున్నారు కదా, రికార్డ్ చేశాడని చెప్తున్నారు కదా, ఆ ఫుటేజ్ ఎవరి దగ్గర ఉండాలి? harsha sai దగ్గర ఉండాలి. కానీ ఈ లాజిక్ ఏంది, ఇప్పుడు ఆమెపై మత్తు మందు ఇచ్చి లేకపోతే ఇంకేదో చేసి కూల్ డ్రింక్లో మత్తు మందులు కలిపి పడేస్తే ఇంకా ఆమె వీడియోలు రికార్డ్ చేసిద్దనేవేమో సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కామెంట్స్. అదే ఇక్కడ ఏం అర్థం కావన్నమాట. వీళ్ళు మాట్లాడి అసలు ఎంతవరకు ప్రూఫ్లు బయట పెట్టరు. మళ్ళీ ఎట్టి పరిస్థితులు కూడా ప్రూఫ్లు చూపించరు. ప్రూఫ్లు చూపించకుండా ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో మీడియాకి ఎక్కి మాట్లాడతారు. ఇక harsha sai కేసులో కీలక విషయాలు బయట పెట్టారు ఈయన. మొత్తానికి అత్యాచారం చేశాడని చెప్పేసి చెప్పాడు. బాధితురాలు చెప్పేవారిని అబద్ధాలే అంటున్నాడు harsha sai న్యాయవాది. harsha sai అతని తండ్రిని వేధించిందని కౌంటర్ కూడా ఇచ్చాడు.
డబ్బు కోసం ఆమె ఇలా చేస్తుందని చెప్పేసి చెప్పుకొచ్చాడు. ఇదే సమయంలో harsha sai ఫోన్ ఆడియోలు బయటపెట్టాడు. ఆ ఆడియోలో యువతి తనను ప్రేమించమని అడుగుతుంది. ఈ ఆడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సో మొత్తానికైతే ఇదన్నమాట పరిస్థితి, పంచాయతీ. ఈ అబ్బాయి, ఈ harsha sai ఎవరైతే ఉన్నారో ఇతను వచ్చేసి తన ప్రతి ఆడియో కాల్ అన్నింటిని కూడా రికార్డ్ చేసుకున్నట్టున్నాడు. ఎక్కడా కూడా వాళ్ళ వైపు నుంచి, అమ్మాయి తరపు నుంచి ఇలా మిస్బిహేవ్ చేసాడనో అది చేసాడని ఇది చేసాడని బయటకు ప్రూఫ్స్తో రాలేదు. కానీ harsha sai మాత్రం కొన్ని ఆడియోలు అయితే మీడియాకి రిలీజ్ చేసినాడు. సో ఆ రిలీజ్ చేసిన ఆడియోలో మాత్రం తన వైపు నుంచి ఏమీ మాట్లాడకుండా ఆ అమ్మాయి మాత్రమే ప్రొవోక్ చేస్తూ ఉంది. సో నన్ను నీ వయసు అయిపోతున్నానో లేకపోతే పెళ్లి చేసుకోమన్నట్లుగా అలా రకరకాలుగా. సో ఈ ఇష్యూ అనేది ప్రస్తుతానికైతే harsha sai చాలా జాగ్రత్తగానే ఉన్నాడని చెప్పొచ్చు. సో ఈ రేంజ్లో ఆడియోలు రికార్డ్ చేసుకుని పెట్టుకున్నాడంటే అర్థం చేసుకోవచ్చు, తను తన వైపు నుంచి చాలా ప్రొటెక్షన్తోనే జాగ్రత్తగానే ఉన్నాడు. మరి చూడాలి, నిజంగా ఇంకా ప్రూఫ్లు బయట పెట్టి అమ్మాయి తరపున ప్రూఫ్లు బయట పెడితే మాత్రం చెప్పలేం. సో అల్టిమేట్గా ఇది కోర్టుకు వెళ్ళాల్సిందే, కోర్టులో కొట్లాడాల్సిందే. అక్కడ నుంచే దీనికి సంబంధించి ఏం జరిగినా సరే పూర్తి స్థాయిలో రిపోర్ట్ రావాల్సి ఉంటుంది, జడ్జిమెంట్ రావాల్సి ఉంటుంది. మనం సోషల్ మీడియాలో ఎంత గింజుకున్నా, ఎవడెన్ని వీడియోలు చేసినా, ఎంత రాద్ధాంతం చేసినా, ఒకరిని డిగ్రేడ్ చేయాలని చేసినా అక్కడ అవనటువంటి పరిస్థితి. సో కొంతమంది కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నారు, ఏదో harsha sai బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడు కదా అది ఇది అని చెప్పేసి అతను శుద్ధపూస అంటున్నారు. అదేవిధంగా 5 రూపాయలు ఇచ్చి 10 రూపాయలు దండుకున్నాడు అంటున్నారు. నేను అనేది ఇదేనబ్బా, 5 రూపాయలు ఇచ్చి 10 రూపాయలు దండుకున్నాడు అంటున్నారు కదా, మీరు కూడా ఒక 5 రూపాయలు పంచి 10 రూపాయలు దండుకోండి, అదనే వద్దనలేదు కదా. తను ఒక కాన్సెప్ట్ వేసుకున్నాడు, ముందుకెళ్ళినాడు, తెచ్చుకున్నాడు, ప్రజలకు నచ్చింది. అది తను చేసినటువంటి హెల్ప్ ఎంతో కొంత నచ్చింది. ఇప్పుడు మొన్న విజయవాడకు వరదలు వస్తే పిల్లకి భిక్షం పెట్టినటువంటి చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కథలు చెప్తూ ఉంటారు. సరే, అతను 5 రూపాయలు ఇచ్చి 10 రూపాయలు సంపాదించుకున్నాడు, లేదా 10 రూపాయలు ఇచ్చి 1,00,000 రూపాయలు సంపాదించుకున్నాడు, ఎంతో కొంత అయితే ఇచ్చినాడు కదా. అతను ప్రొఫెషన్గా ఎంచుకున్నాడు. ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, అదేవిధంగా న్యూస్ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, అదేవిధంగా ఫన్నీ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, అదేవిధంగా చాలా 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 ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయి. అవన్నీ వాళ్ళంతా డబ్బులు ఇచ్చినారా ఏంది? లేదు కదా. సో తనేదో తను అది అనుకున్నాడు, అది కంటెంట్ వర్కౌట్ అయింది, 10 మందికి హెల్ప్ చేయడం, సో వచ్చే సంపాదన సంపాదించుకోవడం, దాంట్లో తప్పు ఎక్కడో నాకైతే అర్థం కాలేదు. వాళ్ళు అడ్వకేట్ కూడా అదే మాట్లాడినాడు. నాకైతే అమ్మాయి తరఫున అడ్వకేటు బెట్టింగ్ యాప్స్ అని చెప్పేసి, బెట్టింగ్ యాప్స్ మరి బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేయమని చెప్పేసి కళ్యాణ్ దిలీప్ అంతలా పనిచేసినాడు కదా, పట్టించుకున్నారా మీరందరూ? పట్టించుకున్నారా? ఆయన అంతలా ప్రాణాలు ఎవడు పడితే ఎవడో థ్రెటన్స్ ఇస్తాడు, ఏది పడితే అది చేస్తారు, బెట్టింగ్ యాప్స్ ఎంత చెప్పినాడు, ఎన్ని వీడియోలు చేస్తున్నాడు, మీరు పట్టించుకుంటారా? లేదు కదా. వాడు మాత్రం నీతులు మాత్రం భలే చెప్తారన్నమాట సోషల్ మీడియాలో. ఏముంది, జియో ఫ్రీ, ఫ్రీ ఇంటర్నెట్, తక్కువ రీఛార్జ్కి ఎక్కువ ఇంటర్నెట్ వచ్చింది, ఇంకేమి ఖాళీ కూర్చోవడం ఇలాంటివి చేయడం అని నాకైతే ఇదే అనిపిస్తూ ఉంటుంది. అరే వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళినారంటే, వాళ్ళకి ఫేమ్ వచ్చిందంటే ఎంతో కష్టపడిపోయినారు, ఆ గుడ్డగాల్చి ముఖం మీద దొబ్బడం ఏందో నాకైతే ఏం అర్థం కావట్లేదు.